నాకు ఓట్లు రాకపోయినా పర్వాలేదు, కానీ నేను తీసుకున్న స్టాండ్ ఏదైతే ఉందో దానికి కట్టుబడి ఉన్నాను అని పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు ఇటీవల. సనాతన ధర్మం కోసం తన స్టాండ్ ఏదైతే ఉందో దాన్ని అలాగే మెయింటైన్ చేస్తాను అని. ఇక్కడ కొంతమంది అతని పూర్వపు వీడియోలు లేదా అతని గతంలో మాట్లాడినటువంటి మాటల్ని తీసుకొచ్చి ఆయన అప్పుడు అలా ఉన్నాడు కదా, ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నాడు అంటే బీజేపీతో ఫ్రెండ్షిప్ చేయటం వల్ల అని చెప్పి లింకులు పెట్టుకుంటూ ఉంటారు. నేను అనేది ఏంటంటే, మన కోసం అంటే ధర్మం కోసం మాట్లాడేటటువంటి వ్యక్తి ముందుకు వచ్చినప్పుడు అతన్ని ఎక్కువగా శంకించే కంటే అతన్ని ఎంకరేజ్ చేయటంలోనే మన చిత్తశుద్ధి కనబరచాలి. అంతేగాని అనవసరమైనటువంటి రంధ్రాన్వేషణతో ఉన్నది కాస్త ఊడగొట్టుకోవడం మంచిది కాదేమో ఆలోచించాల్సిన అవసరం మన మీదే ఉంది. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఎన్ని సందర్భాల్లో సనాతన ధర్మం గురించి మాట్లాడారో మీరు చూడొచ్చు. గతంలో ఆయన సెక్యులర్గాను మాట్లాడారు, ఇతర మతాలను కూడా రెస్పెక్ట్ చేస్తూ మాట్లాడారు, ఇతర మతాల యొక్క పండుగలకు కూడా ఆయన గెస్ట్గా వెళ్ళారు. అందులో ఎటువంటి తప్పుని మనం వెతకాల్సిన అవసరం లేదు. అట్ the same time ఆయన ధర్మం సనాతన ధర్మం, హిందూ ధర్మం, దాని జోలికి ఎవరైనా వచ్చి నిరంతరం దాన్ని తూట్లు పొడుస్తూ ఉంటే మాత్రం ఊరుకునేది లేదు అని చెప్పారు. అండ్ రీసెంట్గా మాట్లాడినటువంటి వీడియోలో ఆయన మాట్లాడిన ఒక మాట నన్ను బాగా తాకింది. ఏంటి అనేది ముందుగా ఆ వీడియో ప్లే చేసి ముక్తాయింపిస్తాను.
కానీ నా ధర్మాన్ని నేను కాపాడుకోవాలి. ఇది నేను ఖచ్చితంగా ఓట్లు రాకపోయినా పర్లేదు కానీ నా ధర్మాన్ని నేను కాపాడుకోవాలి. ఇది నేను ఖచ్చితంగా నేను తీసుకున్న నిర్ణయం. ఇలాంటి తీసుకున్న వ్యక్తులు చాలా మంది, నేను ఒక్కనే కాదు, చాలా మంది తీసుకు కోట్లాది మంది తీసుకున్నారు.
కరెక్ట్.
వెటకారాలు చేసేవాళ్ళు ఎక్కువ. మీరు ఊహించండి, ఇంకే మతం చేసినా మళ్ళీ మన అన్ని జోకులు పడవు. హిందూ ధర్మాన్ని తిట్టేది ఎక్కువగా హిందూ ధర్మం మీద గౌరవం లేని హిందువులే. వెటకారాలు ఎక్కువ మనకి. అదే మీరు కూర్చోబెట్టి ఇంకే మతం గురించి మాట్లాడదామని మళ్ళీ భయం వచ్చి ఇంట్లోకి వచ్చి.
సో ఆ ఫుల్ స్పీచ్ మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, చూడకపోతే చూసి మీరు కూడా మాట్లాడండి. నాకు ఇంతవరకే తీసుకోవాలనిపించింది, దీని మీద నేను మాట్లాడాలనుకుంటున్నాను. హిందువులకు సంబంధించి వెటకారము హిందువులకే ఎక్కువ. హిందుత్వం గురించి మాట్లాడితే కొంచెం ఎబ్బెట్టుగా చూసే ఆ గుణం కూడా మనలోనే ఉన్న వారికే ఎక్కువ. ఇది పోవాలి. మనందరం కూడా చాలా ప్రౌడ్గా ఫీల్ అవ్వాల్సినటువంటి ధర్మంలో ఉన్నాము. అన్ని మతాలను సమానంగా గౌరవించేటటువంటి ధర్మంలో ఉన్నాము. ఒక మతం తక్కువైనది, ఒక మతం సాతాను, ఒక మతం నాశనం అయిపోవాలి అని కోరుకునే టైప్ ఆఫ్ మెంటాలిటీ కాదు మనది. కాబట్టి మనం గర్వంగా ఉండాలి. సో గర్వంగా ఉండాలి అంటే సనాతన ధర్మం అనేది ఒకటి ఉండాలి కదా. అది ఉండాలి అంటే దాన్ని తూట్లు పొడిచే వాళ్ళని కూడా నిలువరించాలి కదా, వాళ్ళని ప్రశ్నించాలి కదా. మత మార్పిడి మాఫియాగాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని క్వశ్చన్ చేయాల్సిన అవసరం ఉంది. రకరకాల వక్ర నీచ నికృష్ట మార్గాల్లో మన ఆడబిడ్డల్ని బలి తీసుకుంటున్నటువంటి ఆ రాక్షస ఆలోచన ధోరణి, వారి యొక్క కాంటెక్స్ట్ ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేసుకోవాలి కదా. మనలో మనమైనా, మన ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులతో అయినా. పవన్ కళ్యాణ్ ఇలా ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు? ఆయన ఎన్డీఏతో లింకప్ అయ్యారు కాబట్టి ఓట్ల కోసం అంటే హిందువులు గంపా కొత్తగా ఓట్లు వేస్తారు. మరి హిందువులు ఎక్కువగా ఆలోచించేది దేని గురించి? అసలు నిజానికి చెప్పాలంటే ఇతర మతాల వాళ్ళు వారి మతం గురించి ఆలోచిస్తారు ఫస్ట్ ప్రిఫరెన్స్. సెకండ్ ప్రిఫరెన్స్ వాళ్ళకి ఏం వస్తుందో దాని గురించి ఆలోచిస్తారు. హిందువులు అలా కాదు, మొట్టమొదట ఆలోచించేది కులం గురించి. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా this is true. Of course కొంతలో కొంత మారుతోంది సమాజం నేడు భగవంతుని దయ వల్ల. కానీ ఇది సరిపోతుందా? ఇప్పటికీ పవన్ కళ్యాణ్ గారు రీసెంట్గా చెప్పారు, ఆంధ్రులకి ఇప్పుడు తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు ఈ నేల మీద అభిమానం ఉంటుంది, గౌరవం ఉంటుంది. ఆత్మాభిమానం ఆంధ్రులకు తక్కువ, ఆంధ్రులకు కులాభిమానం ఎక్కువ. మతాలు మారిపోయిన వాళ్ళు కూడా కులాభిమానంతోనే ఉంటారు. యాక్చువల్గా మతం మారితే ఇంకా కులం ఎందుకు? హిందుత్వానికి సంబంధించింది కదా కులం వీళ్ళ ప్రకారం చూసుకుంటే. కానీ ఎంత దారుణంగా ఈ కులం అనేది మన మధ్య పెనవేసుకున్నందో చూడండి. మనం దాని నుంచి బయటకు రాము, ఎందుకంటే అదొక ప్రైడ్. ఎందుకు ప్రైడ్? ఎవడి కోసం అది? దేనికి ఉపయోగపడదు. సనాతన ధర్మానికి అది అవరోధమే. మనం కేవలం చాతుర్వర్ణ వ్యవస్థలో మాదిరిగానే మన జీవనాన్ని కొనసాగించాలి. ఆలోచనాపరంగా నలుగురికి ఉపయోగపడుతున్నామంటే మనం బ్రాహ్మణులం, పాలనాపరంగా నలుగురు ఉపయోగపడుతున్నామంటే క్షత్రియులం, వ్యాపార పరంగా మనం ముందుకు సాగుతున్నామంటే వైశ్యులం. ఇవన్నీ కాదు, మన యొక్క కష్టం మీద మనం నిలబడుతూ పది మందికి సేవ చేస్తున్నామంటే శూద్రులం. లేదా ఈ నాలుగు వర్ణములకు సంబంధించినటువంటి గుణములు ఏవి ఎక్కువగా ఉంటాయో దానికి సంబంధించినటువంటి వర్ణ వ్యవస్థకు మనం చెందుతాము. లేదా ఈ నాలుగు కూడా మనలో ఉంటాయి, ప్రతి మనిషిలో ఈ నాలుగు ఉంటాయి. సో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినటువంటి మాటల్ని దయచేసి కొంతమంది టార్గెటెడ్గా ఆయన్ని తక్కువ చేస్తూ హేళన చేస్తూ మాట్లాడుతూ ఉన్నారు. సనాతన ధర్మం గురించి చిత్తశుద్ధితో మాట్లాడుతున్నప్పుడు ఎవరైనా సరే వాళ్ళని మనం ప్రోత్సహించాలి, వాళ్ళ వెనక ఉండాలి. సమర్థవంతుడైతే వెనక ఉండాలి, తక్కువ బలం ఉన్నవాడైతే కలిసి నడవాలి, అసలు ఈ సెక్యులరిజం ధోరణిలో ఉన్నవాడైతే ఎడ్యుకేట్ చేయాలి. ఇలా మన బాధ్యతలు చాలా ఉన్నాయి. ఎవరో ఏదో చేస్తారు, మనం చూస్తూ ఉందాము, ఎప్పుడో ఒకరోజు పరిస్థితులు మారకపోవా అప్పుడు చూసుకుందాంలే అంటే ఒకసారి చూసుకోండి. టెన్ ఇయర్స్ బ్యాక్ ఉన్నటువంటి సిచ్యువేషను, ఇప్పుడు ఉన్నటువంటి situation, demographical changes, religious percentages, ఇవన్నీ చూసుకోండి. అరే మతాలు ఎవరు నచ్చింది వాళ్ళు మారితే ఏంటి ప్రాబ్లము అని అనుకోవచ్చు మీరు. మారితే ఏంటి ప్రాబ్లం అంటే, ఏ ఇంటిలో అయితే మనకు తెలియకుండా ఒక హిందూ ఫ్యామిలీలో మనం తీసుకుంటే ఉదాహరణగా ఒక చెల్లినో ఒక తల్లినో ఆ కుటుంబంలో మతం మారిపోయారు అనుకోండి, సీక్రెట్గా ఎవడి ప్రభావంతోనో ఎవడి గ్రహణం బారిన పడు, అక్కడి నుంచి స్టార్ట్ అవుద్ది మ్యూజిక్. అప్పుడు తెలుస్తుంది, ఆహా మతం మారితే ఎంత ప్రమాదమా అని. ఎందుకు ఎందుకు ప్రమాదం అంటే, వన్స్ మతాలు మారిన తర్వాత హిందుత్వాన్ని హేళన చేస్తున్నారు, హిందూ ధర్మం అసలు ధర్మమే కాదు అని చెప్పేసి మనువాదం, బ్రాహ్మణవాదం, ఆర్యవాదం, ద్రవిడవాదం, ఇక రకరకాలు దళితవాదం, ఇన్ని వాదనలతో మనల్ని నిరంతరం ఈ హిందుత్వాన్ని తిట్టడమే అదొక రకమైన ప్రార్థన. సో మతాలు మారితే వారి వారి ఆ మార్గాల ద్వారా భగవంతుని చేరుకోవాలనుకోవడం ఒక సత్యం అండి, అది నిజం. జైనం ఉంది, సిక్కు ఉంది, బౌద్ధం ఉంది, ఇవేవైనా సరే ఏ మతమైనా సరే కానీ ఆయా మతాలు తమ ఉనికి కోసం పక్క మతాల్ని హేళన చేయటం, తక్కువ చేయటం, అంతమొందించాలనుకోవడం డేంజరస్ కదా. సో ఇటువంటి ధోరణి కలిగి ఉన్నటువంటి మతాలేవి ఆలోచించండి. నీ పండగలకి విష్ చేస్తున్న వాడెవడు? నీవు అన్ని పండుగలకి విష్ చేస్తావు. నీ పండుగలకి ఎందుకు ఆయన విష్ చేయడు? నీ ప్రసాదాలు ఆయన ఎందుకు తినడు? నీ విగ్రహాలను ఆయన ఎందుకు సాతాన్ అంటాడు, దెయ్యం అంటాడు? ఆయనకేం తెలుసు మన గురించి? ఆయనకేం తెలుసు మన గురించి? He's out cider మన ధర్మానికి సంబంధించి. వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినప్పుడు వాడి బతుకాడు బతకాలి. అగైన్ మనల్ని ఎందుకు తిడుతూ ఉన్నాడు? సమావేశాలు పెట్టి మరీ విమర్శిస్తూ ఉన్నాడు. ఎందుకు వచ్చినటువంటి గొర్రె సమూహాన్ని బ్రెయిన్ వాష్ చేస్తా ఈ దేశానికి ధర్మానికి వ్యతిరేకంగా తయారు చేస్తూ ఉన్నాడు? అందరూ అంటే అందరూ కాకపోవచ్చు, కొందరున్న ప్రమాదమే కదా. సో అటువంటి కొందరిని మనం నిరోధించాలి కదా, నిలువరించాలి కదా. అలాంటి లక్ష్యాన్ని కలిగి ఉన్న వాళ్ళతో మనం కూడా కలిసి నడవాలి కదా. సో పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నటువంటి మాటలో అంతరార్థం ఇంత ఉంది. కానీ ఏం చేస్తాం, వెక్కిరించటం, విమర్శించటం హిందువుల్లోనే హిందువులకే ఎక్కువ. హిందుత్వం పైన ఎగతాళి చేయడం మనకే ఎక్కువ. ఎంతమంది హిందూ డైరెక్టర్లు, సినిమా డైరెక్టర్లు హిందుత్వాన్ని హేళన చేశారు. పూజారుల్ని కొడుతూ కామెడీ చేసేటటువంటి సన్నివేశాలు ఒకప్పుడు కామన్గా ఉండేవి. ఉతికారేయడం పూజారుల్ని, ఆ విధమైనటువంటి లోకోతోనే ఈరోజు చాలామంది బ్రాహ్మణ పేరిట ఇష్టం వచ్చినట్టుగా తిరుగుతున్నారు. మన బ్రాహ్మణుల్ని మనం కించపరుచుకున్నా లేదా పక్కవాడు కించపరుస్తున్నప్పుడు చూస్తూ ఊరుకున్నా మనకే నష్టం. మన క్షత్రియ వైశ్య శూద్ర వర్ణములు ఏవైనా సరే మనలోనే ఉంటూ మన రూపంలో మనల్ని వేరు చేస్తూ మనలో ఒకడినే కొడుతూ ఉంటే మనం సైలెంట్గా ఉన్నాం అనుకోండి, మనమే మాడిపోతాం ఏదో ఒక రోజు. ఆడలా కొట్టుకుంటా వస్తున్నప్పుడు మనం అలా చూస్తూ ఉంటే మనం కూడా కొట్టుకుపోతాం. This is what I would like to say. మీ ఒపీనియన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దీని గురించి మాట్లాడుకుంటా పోతే ఇంకా చాలానే మాట్లాడొచ్చు. అప్డేట్స్ కోసం Bharatavarsha ఛానల్ని ఫాలో అవుతూనే ఉండండి. జై హింద్, జై భారత్.